మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. బాహుబలి the epic రెండు వందల ఇరవై ఐదు నిమిషాల సినిమా రెండు భాగాల్ని, the beginning the conclusion రెండింటిని కలిపి మూడు గంటల నలభై ఐదు నిమిషాల వ్యవధి ఉన్నటువంటి బాహుబలి the epic release అయింది. చాలామంది చూశారు. విచిత్రం ఏంటంటే నాకు ఆశ్చర్యం వేసింది, అందరూ ఒకే రకమైన రివ్యూలు ఇవ్వలేదు. కొంతమందికి ఏమో కొన్ని పార్ట్స్ ట్రిమ్ చేశారు, అవి నచ్చలేదు. కొంతమందికి ఏమో కంటిన్యూటీ సరిగ్గా లేదని చెప్పారు. బట్ థియేటర్లో చూసినప్పుడు చాలామంది ఈ రెండు వందల ఇరవై ఐదు నిమిషాల వ్యవధి ఉన్నటువంటి సినిమాని తల తిప్పకుండా చూశారు. అంటే ఫోన్ వైపు దృష్టి మరల్చకుండా చూశారు. నేను మిత్రులు జగన్నాథ శర్మ గారు వెళ్ళినప్పుడు ఆయన ఒక డౌట్తో ఈ సినిమాకి వచ్చారు. కట్ సినిమా చూసిన తర్వాత మాత్రం నాలుగు గంటలు సినిమా హాల్లో కూర్చోబెట్టాడయ్యా అని ఒక మాట చెప్పారు. అంటే పదేళ్ల తర్వాత మళ్ళీ బాహుబలిని చూసినప్పుడు ముఖ్యంగా ఆ శివుడి బాల్యం దాన్ని ట్రిమ్ చేశారు. తర్వాత అవంతిక రూల్ అవుతుందో అవంతిక శివుడి మధ్య రొమాన్స్ని ట్రిమ్ చేసి అక్కడ రాజమౌళి చిన్న వాయిస్ ఓవర్ ఇచ్చారు. అక్కడి నుంచి ఒకసారి ధీవర పాట పూర్తిగా ఉండట్లేదు. ఆ పాట నుంచి నెక్స్ట్ మాహిష్మతికి షిఫ్ట్ అయినప్పుడు కొంత జర్క్ అయితే కనిపించింది నాకు. అదొక్క చోట నాకు ఒక జర్క్ నేను గమనించాను, మిగతా ఎక్కడ కూడా అనిపించలేదు. ముఖ్యంగా ప్రభాస్ని మళ్ళీ ఒకసారి స్క్రీన్ మీద మహేంద్ర అమరేంద్ర బాహుబలిగా చూసినప్పుడు, తర్వాత సెకండ్ హాఫ్లో మహేంద్ర బాహుబలిగా చూసినప్పుడు ఒక గ్రేసు, అద్భుతమైనటువంటి చామ్, ఒక రాజకుమారుడు చిన్నప్పుడు చందమామ కథల్లో రాజకుమారుడు బొమ్మల్లో ఎలా ఉండేవాడో ప్రభాస్ మనకి అలా కనిపించాడు నాకు. అలాగే ఒక డివిఎస్ రోల్లో రానా దగ్గుబాటి కానీ, లేదంటే ఒక శకునిలాగా మనకు కనిపిస్తారు బిజ్జలదేవ పాత్రలో నాజర్. ఈవెన్ శివగామి ఒక నా మాటే శాసనం అన్నప్పుడు రే ఈ అంటే ఈ సినిమాలో మనకి రెండు స్ట్రాంగ్ ఉమెన్ క్యారెక్టర్స్, అటు శివగామి ఇటు దేవసేన అద్భుతంగా ఢీకొనేటట్టుగా రాజమౌళి అద్భుతంగా ఆ పాత్రని డివై డివైడ్ చేశారనిపిస్తుంది. అలాగే కట్టప్ప పాత్ర పదేళ్ల క్రితం చూసిన దానికన్నా ఇప్పుడు చూసినప్పుడు కట్టప్ప పాత్రలో ఒక గ్రేస్, అలాగే ఒక కాన్ఫ్లిక్టు, సంఘర్షణ, శివగామి ఎప్పుడైతే అమరేంద్ర బాహుబలిని చంపే అన్నప్పుడు చంపలేడు, చంపకపోతే రాజధిక్కారం, లేదంటేనేమో ఒక లాయల్టీని కోల్పోయిన వాడవుతాడు, నువ్వు వెళ్ళిపో బాహు అని చెప్పి చెప్తాడు. ఇప్పుడు అనిపిస్తుంది కట్టప్ప చాలా అద్భుతంగా ఒక ఎమోషన్ పండించాడు. రవిశంకర్ అనుకుంటా వాయిస్ ఓవర్ ఇచ్చింది, ఆయనకి వాయిస్ ఇచ్చింది, ఆ అద్భుతమైన వాయిస్ రవిశంకర్ ఇచ్చారనిపించింది. సినిమా మొత్తంలో ట్రిమ్ చేసిన దృశ్యాలు కొంచెం మనం చూస్తే ఫస్ట్ హాఫ్లో చాలా ట్రిమ్ చేశారు. ఫస్ట్ హాఫ్ మనకి కరెక్ట్గా కట్టప్ప అమరేంద్ర బాహుబలిని పొడవటంతో మనం ఎక్కడైతే ఫస్ట్ హాఫ్ ఎండ్ అవుతుందో ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ హాఫ్ ఎండ్ అవుతుంది. అంటే బిగినింగ్ చివరి దృశ్యం why Kattappa killed Baahubali అని చెప్పి ఎండ్ అవుతుంది కదా, అక్కడ ఇక్కడ ఇది ఇంటర్వెల్లో ఎండ్ చేశారు. గమ్మత్తుగా I don't have to wait for two years to know why Kattappa killed Baahubali అని చెప్పి ఒక చిన్న క్యాప్షన్ పెట్టారు, ఇంటర్వెల్ క్యాప్షన్. ఆ సీన్ మొత్తం బిల్డప్ అద్భుతంగా ఉంది. నా ఉద్దేశము రాజమౌళి ఈ మొత్తం ఎంటైర్ the epic సినిమాలో, బాహుబలి ది ఎపిక్లో ఆయన ఈ ఎమోషనల్ కనెక్ట్కి చాలా ప్రిఫరెన్స్ ఇచ్చారు. ఎక్కడా కూడా ఆ ఎమోషనల్ కనెక్ట్ లేకుండా మిస్ కాకుండా, నా ఉద్దేశం అంటే ఎమోషనల్ కనెక్ట్ మిస్ కాకుండా చూస్తున్నారు. అందువలన బాహుబలి the epic నాకు బాగుంది అనిపించింది. ఇన్ఫ్యాక్ట్ కంక్లూజన్ యాజ్ ఈస్గా ఉంచేశారు, ఎక్సెప్ట్ కాలకేయ యుద్ధం కొంత ట్రిమ్ చేశారు. చివరిలో ప్రభాస్ అలాగే రానా అంటే అమరే బాహుబలి అలాగే రెండో బాహుబలి అలాగే ఈ బల్లాల్ దేవ క్యారెక్టర్ తలపడే దృశ్యాలని కొంచెం తగ్గించారు తప్పిస్తే, అలాగే సాహోరే బాహుబలి పాట కూడా మొత్తం లేదు. కొంత తీసేసిన పాటల్లో పచ్చబొట్టేసిన పాట తీసేశారు, ఇరుక్కుపోయినటువంటి పాట తీశారు, కన్నా నిద్రించరా అనేటువంటి పాట, ఈ మూడు పాటలు తీశారు తప్పిస్తే మిగిలినవన్నీ అలాగే ఉంచి స్మూత్ ఫ్లో ఆఫ్ సీన్స్ ఒకటి కనిపిస్తుంది. మరొకటి ఏంటంటే ఎమోషన్ మిస్ కాకుండా చూసుకున్నారు, అది చాలా అద్భుతంగా అనిపించింది. ఇవన్నీ మేబీ పదేళ్ల క్రితం చూసినప్పుడు బాహుబలి వన్ కానీ అలాగే రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి కంక్లూజన్ చూసినప్పుడు దాదాపు ఒకటి ఒకటి ఎనిమిదేళ్ళు ఒకటి పదేళ్ళు అయిపోయింది కాబట్టి మనం మొబైల్స్లోనూ టీవీలోనూ చూడటం వేరు, ఒక బిగ్ స్క్రీన్ ఎక్స్పీరియన్స్ చూడటం వేరు. మళ్ళీ ఒకసారి అవన్నీ చూసినప్పుడు అందులో భల్లాల్ దేవ ఆ కిరీటాన్ని చూసి, మహిష్మతి ఎందుకు నువ్వు నా నుంచి పారిపోతున్నావు, నేను నీకోసం వస్తూ ఉంటే నువ్వు పారిపోతున్నావా అని చెప్పి కిరీటాన్ని చూసి అంటాడు. ఆ మోనోలాగ్ అనేది చాలా గొప్పగా ఉంటుంది. అలాగే బిజ్జల్ దేవ్ అంటే నాసర్ క్యారెక్టర్లో ఒక ఒక రకమైన సార్కాజం ఉంటుంది. అదిగో వస్తున్నాడు రా మీ అమ్మకు మీ అమ్మకు కాపలా కుక్క అని చెప్పి కట్టప్పని అంటాడు అనమాట. ఈ రకమైన డైలాగ్స్, షార్ప్నెస్ ఆఫ్ డైలాగ్స్ అవన్నీ ఎప్పుడో పదేళ్ల క్రితం చూసాము, మళ్ళీ వాటిని ఇప్పుడు చూస్తే చాలా బాగుందనిపించింది. బహుశా రెండు పార్ట్స్ని కలిపి, అంటే చాలామంది వాళ్ళు నిజంగా చెప్పాలంటే బాహుబలి the beginning ఒకసారి రిలీజ్ చేసి ఇంకో వారం తర్వాత బాహుబలి ది కంక్లూజన్ని రిలీజ్ చేయొచ్చు. కానీ అలా చేయకుండా రెండు పార్ట్ని ట్రిమ్ చేయడంతో అది ఎస్ఎస్ రాజమౌళి ఒరిజినల్ విజన్. ఆయన రెండు పార్ట్స్ చేసి విడుదల చేద్దాం అనుకోలేదు, కానీ ప్రేక్షకుల రెస్పాన్స్ ఎలా ఉంటుంది, ఒకేసారి నాలుగు గంటలు నాలుగున్నర గంటలు కూర్చోవాలంటే ప్రేక్షకులకి సహనం ఉంటుందా లేదా అనే ఉద్దేశంతో దాన్ని రెండు పార్ట్స్గా స్ప్లిట్ చేసుకున్నారు. కానీ ఆయన బహుశా is ultimate ఆ రియలైజేషన్ ఆఫ్ డ్రీమ్ ఏమిటంటే రెండు కలిపి ఒకటే పార్ట్గా చేయటం అనేది. ఈ మధ్య వాళ్ళు చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చారు, మీరు చూసే ఉంటారు. అసలు మొదటి పార్ట్ని కట్టప్ప అమరేంద్ర బాహుబలిని పొడవటంతో ఎండ్ అవుతుంది కదా, ఆ సీన్ ఎవరు కన్సీవ్ చేశారని చెప్పి చెప్తాడు తను. సుదీప్ కిచ్చా ఒక పాత్ర ఇందులో యాక్చువల్గా ఆ సుదీప్ కిచ్చా పాత్ర తీసేశారు, ఇందులో లేదు. ఏది ది ఎపిక్లో మనం పాత బాహుబలి ది బిగినింగ్లో ఉంటుంది ఆ సీను. వాళ్ళ ఒరిజినల్గా అనుకున్న సీన్ ఏంటంటే, మీరు గొప్ప యోధులు, మీకన్నా గొప్ప యోధులు ఉన్నారంటే నాకన్నా గొప్ప యోధులు అమరేంద్ర బాహుబలి అంటాడు కట్టప్ప. ఆయన ఇప్పుడు ఎక్కడున్నారు, ఏది ఆయన పరిచయం చేయాలంటే ఆయన లేరు, చచ్చిపోయాడు అంటాడు. అదేమిటి మీరు అంత గొప్ప యోధులు అన్నాడు, ఆయన ఎట్లా పోయాడంటే ఆయన నేనే చంపాను అని చెప్పి వెన్నుపోటు పొడిచాను అంటాడు. ఆ మాట ఉంటుంది కానీ అలా ఆ దృశ్యం లేదుట. అయితే కీరవాణి గారు ఈ సీన్ని మీరు ఫస్ట్ పార్ట్ ఎండింగ్లా పెట్టుకోండి, దాని ప్రకారం డెవలప్ చేయండి అన్నప్పుడు ఒక అద్భుతంగా ఆ సీన్ డెవలప్ చేసి మనకి ముఖ్యంగా అమరేంద్ర బాహుబలి ఇట్లా కత్తిని ఇట్లా వేసి ఒక రాజసంతో కూర్చుని పోవటం అంటే ఒక గొప్ప దృశ్యం మనం చూస్తాము. అంటే ఇప్పటి సినిమాలు బహుశా పాన్ ఇండియా సినిమాగా తొలిసారిగా ఆ ఆ సౌత్ ఇండియన్ సినిమాకి ఒక పాన్ ఇండియన్ రికగ్నిషన్ తీసుకొచ్చింది బాహుబలి వన్ తర్వాత టూ కదా. బాహుబలి వన్ నిజంగా చెప్పాలంటే హిందీ వెర్షన్కి చాలా మంచి పేరు వచ్చింది మొదట్లోనే. అది వాళ్ళని సెకండ్ పార్ట్ని ఇంకొంచెం జాగ్రత్తగా తీసేలా చేయింది. నిజానికి బాహుబలి ది ఎపిక్లో సెకండ్ పార్ట్ మనం చూసినట్లయితే ఫస్ట్ పార్ట్ చాలా స్పీడ్గా వెళ్ళినట్టుగా అనిపిస్తుంది, కానీ సెకండ్ హాఫ్లో ఆ ఎమోషన్ పార్ట్ మిస్ కాకుండా చాలా జాగ్రత్తగా చూశారు. అయితే కొన్ని సీన్స్ కొంత భల్లాల దేవ క్రూయల్టీ ఏదో ఉంటుంది, ఆ క్రూయల్టీ సీన్స్ అవి కొంచెం కట్ చేశారు. డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేస్తారు. మనకి సినిమా ఓపెనింగ్లోనే రమ్యకృష్ణ అమరేంద్ర బాహుబలి కొడుకుని తన భుజం మీద తన తల మీద పెట్టుకుని దిగటం, మనకి నీళ్ళలోకి రావటం, ఆ గుహలోంచి బయటికి రావటం అంతా మనకి కనిపిస్తుంది. అలాగే నీటికొండ దృశ్యాన్ని ఎప్పటికీ మర్చిపోలేను. మొదటిసారి బాహుబలి బిగినింగ్లో పెద్ద స్క్రీన్ మీద ఐనాక్స్లో చూసినప్పుడు ఆ నీటి కొండ పైనుంచి అలా నీళ్లు పట్టడం అనేటువంటి గొప్ప దృశ్యం కనిపిస్తుంది. సేమ్ ఆ దృశ్యాన్ని మళ్ళీ ఇంకొకసారి పెద్ద స్క్రీన్ మీద చూసేటువంటి అవకాశం కలిగింది. అలా బాహుబలి the epic అనేది రెండు పార్ట్స్ని కలిపి చేస్తే బాగుంటుంది ఒక గొప్ప ఐడియా రాజమౌళి గారిని నిర్మాత యార్లగడ్డ శోభు చెప్పారు. సో బహుశా వాళ్ళందరూ కూడా ఫస్ట్ పార్ట్ ఒకసారి ఒక వారం తర్వాత రెండో భాగం రిలీజ్ చేద్దాం అనుకున్నప్పుడు ఆయన రాఘుబలి బా రాజమౌళి గారు కాదు, ట్రిమ్ చేసి రెండు భాగాలు కలిపి సింగిల్ మూడు గంటల నలభై ఐదు నిమిషాల ఎపిక్గా రిలీజ్ చేస్తే బాగుంటున్న ఐడియా గొప్ప ఐడియా గొప్ప ఐడియాగా నాకు అనిపించింది. నిజానికి నాకు ఒక్కటేంటంటే అనిపించింది అంటే సౌండ్ మరి డోల్బై డాల్బీ సౌండ్ అన్నారు, కానీ నేను చూసినటువంటి అదే ఐనాక్స్ థియేటర్ కానీ అందులో సౌండ్ అంత గొప్పగా అనిపించలేదు, మామూలుగానే ఉంది. బట్ ప్రింట్ క్లారిటీ చాలా బాగుంది, సౌండ్ ఇంత ముందులా ఉంది. ఎక్కడ కూడా చూసిన సినిమాని మళ్ళీ చూస్తున్నట్టుగా అనిపించలేదు. అంటే ఒక ప్రింట్ మళ్ళీ చూసాము, అదే ప్రింట్ మళ్ళీ చూసాము అన్నట్టు కానీ కొత్త సినిమాని చూసినటువంటి ఫీల్ బహుశా పదేళ్ళ తర్వాత పెద్ద స్క్రీన్ మీద చూసాం కాబట్టి ఆ ఫీల్ ఎక్కడ తగ్గకుండా అలాగే ఉంది. అంటే నాకు తెలిసి ప్రభాస్ ఆ తర్వాత ఆయన చాలా సినిమాలు చేసిన, అంతకుముందు చాలా సినిమాలు చేసిన Baahubali the beginning the conclusion ఈ రెండు సినిమాల్లో ఆయన ఒక నటన కానీ ఒక గ్రేస్ కానీ అవన్నీ అసలు ఏ సినిమాల్లోనూ రాలేదు. కేవలం ఒక రాజసం చూడటానికి, అలాగే రాజప్రసాదంలో జరిగేటువంటి అంతర్యుద్ధాలు అంతర్ఘర్షణలు ఎలా ఉంటాయి చూడటానికి బాహుబలి గొప్పగా కనిపిస్తుంది. ఎవరో ఒకరు చెప్పారు జయసింహలో కూడా ఒక బేసిస్ ఉంది, జయసింహలో కూడా అక్కడ కూడా తల్లి రాజా తన మరిది కొడుకుని పెంచుతుంది, అలాగే తన సొంత కొడుకు ఉంటాడు. కొంచెం ఆ బేసిక్ సోర్సు ఇక్కడి నుంచి తీసుకున్నారేమో, తర్వాత మహాభారతం నుంచి కొన్ని పాత్రలు తీసుకుని వెళ్ళారేమో అటు అంటే భల్లాలదేవ్ పాత్ర ఒక దుర్యోధనుడి పాత్రకు ప్రతినిధిగా, అలాగే అమరేంద్ర బాహుబలి పాత్ర మొత్తాన్ని పాండవుల ప్రతినిధిగా తీసుకున్నారేమో అని చెప్పి అనిపిస్తుంది. ఏమైనా బాహుబలి the epic మాత్రం మళ్ళీ ఒకసారి రీవిజిట్ చేసేటువంటి అవకాశం, మళ్ళీ మనం ఏదైతే ఒక ఎమోషన్ అద్భుతంగా ఎమోషన్, విజువల్స్, స్పెక్టకల్ ఇవన్నీ కలిపి పెద్ద స్క్రీన్ మీద రాజమౌళి మనకి చూపించారు, అది మళ్ళీ చూసే అవకాశం వస్తుంది. ఒక మాట చెప్పాలి, అన్నిటికన్నా మించి కీరవాణి అద్భుతమైన రీ రికార్డింగ్ మనకి ఈ సినిమా ఈ సినిమాకి ఇచ్చారు. తర్వాత ఆయన మనకి ఆ ఒరిజినల్ స్కోర్ని మనం చాలాసార్లు విన్నాం, కానీ దానివల్ల ఒరిజినల్ స్కోర్ అంటే ఒక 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 రకమైన ప్రేమ ఏర్పడింది నాకైతే. ఆ ఒరిజినల్ స్కోర్ని మళ్ళీ సినిమా మీద విజువల్స్తో కలిపి చూస్తున్నప్పుడు పెద్ద స్క్రీన్ మీద చాలా గూస్ బంప్ గూస్ బంప్ మూమెంట్స్ నేను అనుభవించాను. సో రి పాటలు ఒక్కటే కాదు, బాహుబలికి అద్భుతమైన రీ రికార్డింగ్ ఇచ్చేటువంటి కీరవాణి గారు కూడా మనం తప్పకుండా గుర్తు చేసుకోవాలి. షోలేకి ఎలా అయితే ఒక ఆర్డి బర్మన్ ఎసెట్, బాహుబలి ఇప్పుడు the epic కానీ, అంతకుముందు Bahubali the beginning the conclusion కానీ, కీరవాణి గారు సోల్ లాంటి వాళ్ళు. ఆయన లేకుండా, ఆయన రీ రికార్డింగ్ లేకుండా, ఆయన పాటలు లేకుండా బాహుబలి ఇంత గొప్పగా ప్రేక్షకులకి కనెక్ట్ అయ్యేది కాదేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇది బాహుబలి the epic cinema సంబంధించినటువంటి ఇది నిజంగా రివ్యూ అని నేను చెప్పి అనుకోను. చూడంగానే నాకు ఏమనిపించిందో మీతో షేర్ చేసుకునే ప్రయత్నం చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.